Hi viewers, welcome to my channel. ఈరోజు మనము వంకాయతో మంచి రెసిపీ ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా రెండు వంకాయలను పలచగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. రెండు వంకాయలను పలచగా కట్ చేసుకున్న తరువాత ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ పైన కొంచెం ఆయిల్ రాసి ముక్కలను కొంచెం వేడి చేసుకోవాలి. ఒకవైపు తరువాత మరొక వైపు కూడా కొంచెం ఆయిల్ రాసుకొని వేడి చేసుకోవాలి. ఇలా వంకాయల్ని వేడి చేయడం వల్ల మనం రోల్ చేయడానికి యూజ్ అవుతుంది. ఒకవైపు తర్వాత మరొక వైపు కొంచెం కలర్ వచ్చే వరకు ముక్కలని వేడి చేసుకోవాలి. ముక్కలన్నీ వేడయ్యాక పక్కన పెట్టుకొని ఇప్పుడు రెండు స్పూన్ల శనగపిండిని, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, కొంచెం సాల్టు వేసుకోవాలి. మరీ ఒక్కసారి వాటర్ పోయకుండా కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. మనం బజ్జీల పిండిలో కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా వేడి చేసుకున్న వంకాయ ముక్కల పైన ఇలా శనగపిండిని రాసుకోవాలి. శనగపిండిని రాసాక కొంచెంగా రోల్ చేసుకోవాలి. ఇలా అన్ని స్లైసెస్కి ఇలా రోల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముక్కలన్నీ రెడీ అయ్యాక ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, రెండు చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయను వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు మనము రెండు టమాటాలు తీసుకొని అవి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయలన్నీ వేగాక మనం మిక్సీ పట్టుకున్న టమాటీ ప్యూరీని వేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, వన్ స్పూన్ కారం పొడి, వన్ స్పూన్ ధనియా పొడి, కొంచెం సాల్ట్ వేసి కలుపుకోవాలి.
పచ్చివాసన వచ్చే వరకు కొంచెం వేపుకోవాలి. టమాటా టమాటాలో పచ్చివాసన పోయే వరకు టూ మినిట్స్ మూత పెట్టుకోవాలి. మసాలాలు దగ్గర అయ్యాక మనకు కావలసినంత వాటర్ పోసుకోవాలి. ఎక్కువ గ్రేవీ కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న వంకాయ స్లైసెస్ని వేసుకోవాలి. అన్నీ వేసుకొని కలపకుండా గ్యాస్ని హైలో పెట్టి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కొంచెం గరం మసాలా వేసి మూత పెట్టుకోవాలి. మూత తీసాక కొంచెం తక్కువ సాల్ట్ అయితే వేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. అన్నీ ఉడికాక ముందుగా కట్ చేసుకున్న ధనియాను వేసుకోవాలి. వంకాయ కూరని కొత్తగా ఇలా ఒక్కసారి వండారంటే మళ్ళీ మళ్ళీ ఇదే స్టైల్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ పెట్టండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే please like, share and subscribe.